విశాఖ నార్త్ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ ప్రజల నుంచి విశేష ఆదరణ పొందుతూ తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకొని కాబోయే ఎమ్మెల్యే అనిపించుకుంటున్న కేకే రాజు గారు మనతో ఉన్నారు. వారి మాటలోనే తాజా రాజకీయ అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
ఈరోజు భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖింపదగ్గ రోజు. ఎందుకంటే సోషల్ జస్టిస్కి నూటికి నూరు శాతం కూడా సోషల్ జస్టిస్ని చేసి చూపించి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశ ముద్దుబిడ్డ, ఈ భారతదేశం గర్వించదగ్గంగా భారతదేశంలో భవిష్యత్ తరాలందరూ కూడా తారతమ్యాలు లేకుండా జీవించే విధంగా సమసమాజ స్థాపన కోసం కృషి చేసిన డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు ముఖ్యమంత్రి గారి చొరవతో ఈ సమసమాజానికి సంకల్పాన్ని చెబుతూ ఈరోజు విగ్రహావిష్కరణ జరుగుతుంది. ఇలాంటి సుదినం రోజు నిజంగా చాలా అదృష్టం ఇలాంటి ఒక మంచి కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొనడం. ఎందుకంటే ఈరోజు భారతదేశ రాజ్యాంగం, భారతదేశ ప్రజాస్వామ్యం అనేది ప్రపంచ దేశాలకి ఆదర్శం. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు భార భారతదేశ ప్రజాస్వామ్యం వైపు చూసే విధంగా, ముఖ్యంగా ప్రపంచ దేశాల్లో ఉన్న ఎందరో మేధావులు, సామాజిక సామాజిక వేత్తలు కూడా ఈరోజు భారతదేశంలో ఏ విధంగా సమ సమసమాజ స్థాపనకి అడుగులు పడతా ఉన్నాయనేది అధ్యయనం చేసే విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అందరికీ కూడా ఆదర్శంగా నిలబడటం జరిగింది. అలాంటి మహనీయుని ఈ విగ్రహావిష్కరణ చేస్తూ సమైక్యతని ఈరోజు సమసమాజ సమసమాజం గురించి, వెనుకబడిన వర్గాల అభ్యున్నతి గురించి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించే విధంగా, వెనుకబడిన వర్గాల వారు ప్రగతి పథంలో పయనించే విధంగా, ప్రగతి బాటలో పయనించే విధంగా చే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కృషికి జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా ఇది ఒక స్ఫూర్తిదాయకమైన నిర్ణయం. అందరూ అందరికీ కూడా ముఖ్యంగా వెనకబడిన వర్గాల వారు ఆత్మవిశ్వాసంతో ఆత్మ ఆత్మవిశ్వాసంతో ముందడుగులు వేసే విధంగా, వారి ఆత్మ అభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని పెంపొందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ మహాకార్యం ఈ రోజు ఈ మహాసంకల్ప విగ్రహావిష్కరణ అనేది చాలా సంతోషకరం.
ముఖ్యంగా చెప్పండి, విశాఖ నార్త్ నియోజకవర్గంలో ప్రజల నుంచి విశేష ఆదరణ పొందుతున్నారు. గతంలో స్వల్ప ఓట్లతో ఓడిపోయారు. ఈసారి ఖచ్చితంగా మా ఎమ్మెల్యే, మా కాబోయే ఎమ్మెల్యే అంటూ మీ నియోజకవర్గం నుంచి వస్తున్న ప్రజల ఆదరణ గురించి.
తప్పకుండా ఇదంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఆయన దీవెనలతో ఈరోజు గడిచిన నాలుగు నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రజా సంకల్ప యాత్రలో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు కూడా ప్రజా సంకల్ప యాత్ర చేశారు. ఆ ప్రజా సంకల్ప యాత్రలో ముఖ్యమంత్రి గారు మహిళలతో కానీ, విద్యార్థులతో కానీ, వికలాంగులతో కానీ, కార్మికులతో కానీ, కర్షకులతో కానీ, మేధావులతో కానీ, న్యాయవాదులతో కానీ, అధ్యాపకులతో కానీ, అన్ని వర్గాల వారితోనూ కూడా మమేకమై భవిష్యత్తులో ఇక్కడ ఈ రాష్ట్రంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకి ఏ విధంగా శాశ్వత పరిష్కారం చూపించాలి, మనం చేసే ప్రతి అడుగులోని కూడా ఐదు సంవత్సరాలకు వచ్చే ఎన్నికల్లో ఓట్ల కోసం, సీట్ల కోసం కాకుండా దీర్ఘకాలిక ప్రయోజనాలతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఆయన ఒక ఒక సంకల్పంతో ఈరోజు పేదవాడి విద్య కోసం, పేదవాడి ఉపాధి కోసం, పేదవాడి ఆరోగ్య భద్రత కోసం, పేదవాడి సొంతింటి కల నిజం చేయడం కోసం, మహిళా సాధికారత కోసం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వారికి రాజ్యాధికారిని ప్రసాదించి ఆయా వర్గాల అభ్యున్నతి కోసం జగన్మోహన్ రెడ్డి గారి కృషి ఫలితంగానే ఈరోజు మా మా అందరికీ కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ధోరణి, జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం, జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న నిబద్ధత, జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న సేవాభావం, ప్రతి క్షణం ప్రజాహితం కోసం ఆయనలో పాటుపడే తీరు ద్వారా మాత్రం ఈరోజు ప్రజల ఆదరణ మేము అందరూ కూడా చూరగలగలం. ఎవరైనా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఈరోజు ప్రజా అభిమానాన్ని చూరగొంటున్నాం. తప్పకుండా రాబోయే ఎన్నికల్లో నూటికి నూరు శాతం గెలిచి అసెంబ్లీకి వెళ్తామని ధైర్యంగా చెప్పగలుగుతున్నాం అంటే దాని వెనుకున్నది ఒక జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి కార్యక్రమాల ద్వారా మాత్రమే. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి పనుల్ని, మంచి కార్యక్రమాల్ని, సంక్షేమ పథకాలని, అభివృద్ధి ఫలాల్ని ప్రజలకి నిజాయితీతో, నిబద్ధతతో తూచా తప్పకుండా ఆయన ఆదేశాలు పాటిస్తూ ప్రజలకు చేరవేశారో, ప్రజలతో మమేకమైన వారందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో తప్పకుండా గెలిచి అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు. మళ్ళీ తప్పకుండా రెండు వేల పంతొమ్మిదిలో కంటే కూడా మెరుగైన ఫలితాలు సాధించి రేపు ఇరవై నాలుగు ఈ రేపు మార్చి ఏప్రిల్ నెలలో జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగించబోతా ఉంది.
ఇన్ఛార్జీల మార్పు గురించి కూడా ఏమంటారు? ప్రతిపక్షాలు మాత్రం అనేక ఆరోపణలు చేస్తున్నారు. ఒక దగ్గర పని చేయని వ్యక్తి ఇంకో దగ్గర ఎలా పనిచేస్తారు, ఎలా సరిపోతారంటూ అధినేత చంద్రబాబు కానీ అటు పవన్ కళ్యాణ్ కానీ విమర్శించారు.
అభ్యర్థులకు మార్పు సంబంధించి అదంతా కూడా సామాజిక సమీకరణాలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక సాధికారత సాధించాలి, ఈ దేశంలో సామాజిక సాధికారత విషయంలో, వెనకబడిన వర్గాల వారి అభ్యున్నతి విషయంలో, వెనకబడిన వర్గాల వారికి రాజ్యాధికారాన్ని ప్రసాదించే విషయంలో భారతదేశానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆదర్శంగా నిలిచింది. సామాజిక సమీకరణలు మాత్రం అభ్యర్థులన్నీ అందరినీ కూడా మార్చుతున్నారు. ఏదేమైనా ఈరోజు పవన్ కళ్యాణ్ కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను సుమారు వంద నియోజకవర్గాలు ఈనాటికి కూడా అభ్యర్థులు లేని పరిస్థితి తెలుగుదేశం నాయకులు. వారు ఏదో విధంగా ఈరోజు కనీసం అభ్యర్థులు కూడా ఫైనలైజ్ చేయని పొజిషన్లో ఉండి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం కార్యకర్తల మీద, తెలుగుదేశం నాయకుల మీద కూడా నమ్మకం సనగిలి ఒక అనుమానంతో, ఒక అనుమా ఒక్కరు బుద్ధితో, అనుమానంతో, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల మీద బురద జల్లే ప్రయత్నం చేయడంతో పాటు ఈరోజు మా నాయకులందరికీ కూడా ఏదో రకంగా మభ్యపెట్టే ప్రయత్నం చేసి దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నూటికి నూరు శాతం తెలుగుదేశం పార్టీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ పార్టీకి సంబంధించి చరిత్ర ఆచార పూర్తిగా ఆ పార్టీ కనుమరుగవబోతా ఉంది. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఏ రోజు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల వర్గాల వారికి రాజ్యాధికారాన్ని ప్రసాదించింది లేదు. నేను ఒక్కటే ప్రశ్నిస్తా ఉన్నాను, ఈరోజు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్స్ గురించి మాట్లాడుతున్నారు. ఏ ఒక్క రోజన్నా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఒక్క ఎమ్మెల్యేకి ఐదు నిమిషాలు ఎదురుగుండా కూర్చున్న అవకాశం కూడా ఏమని చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాల గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా కనీసం లేదు. పవన్ కళ్యాణ్ గురించి మనకైతే చెప్పక్కర్లేదు. ఆయన కనీసం ఇప్పటి వరకు కూడా అసెంబ్లీకి కూడా ఎమ్మెల్యే కూడా గెలవని అభ్యర్థి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న సామాజిక న్యాయం కోసం ఆయన చేస్తున్న కృషిని విమర్శి విమర్శించడాన్ని చాలా దురదృష్టకరం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పూర్తిగా చంద్రబాబు నాయుడు ట్రాప్లో ఉన్నారు. చంద్రబాబు నాయుడు నూటికి నూరు శాతం ఏ విధంగా ఎవరిని ఏ విధంగా వాడుకుని వదిలేయాలో మనందరికీ తెలుసు. గతంలో జూనియర్ ఎన్టీఆర్ని ఏ విధంగా వాడుకుని వదిలేశారు, హరికృష్ణ గారిని ఏ విధంగా వాడుకుని వదిలేశారు, దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారిని గతంలో ఏ విధంగా వాడుకుని వదిలేశారు, అదేవిధంగా ఎన్టీ రామారావు గారిని ఏ విధంగా వెన్నుపోటు పొడిచారు అనేది మనందరికీ కూడా తెలిసిందే. కమ్యూనిస్టులు కూడా ఏ విధంగా వాడుకుని చంద్రబాబు నాయుడు వదిలేశాడు అనేది మనందరికీ కూడా తెలిసిందే. పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా గ్రహించాలి, చంద్ర చంద్రబాబు నాయుడు గోముఖ వ్యాఘ్రం. చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా సరే మీరు చంద్రబాబు నాయుడు విషయంలో జనసేన అభిమానులందరూ కూడా, పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ కూడా ఏదో విధంగా జనసేన పార్టీని రాష్ట్రంలో లేకుండా కనుమరుగు చేయాలి అనే భావంతో ఈరోజు, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దరిదాపుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫలితాలను కూడా ఏ విధంగానే కూడా ప్రభావితం చేయలేని పరిస్థితులు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా రేపు రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
విశాఖ రాజధాని ప్రాంతం చేయడం వలన ఉత్తరాంధ్ర ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది అంటే దీనిపైన ప్రతిపక్షాలు అనేక ఆరోపణలు చేస్తున్నారు, అమరావతి ఒకటే రాజధాని ఉండాలంటూ. ఈ మరి ఎలా
ఈ రాష్ట్రం కొత్తగా ఏర్పడింది. కొత్తగా ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని నిర్ణయించడం జరిగింది. కేవలం చంద్రబాబు నాయుడు అధికార దాహంతో తెలంగాణలో రాజకీయాల్లో కూడా వేలు పెట్టి ఓటుకు నోటు కేసులు అడ్డంగా దొరికిపోయి ఆ కేసులకు భయపడి విజయవాడకు వచ్చి ఈ ప్రాంతంలో బంగారు పంటే భూముల్ని తన కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం, మొన్న కూడా చూసాం, ఆ ఈశ్వరన్ అనే సింగపూర్ మంత్రిని కూడా ఆ దేశ చరిత్రలో ఫస్ట్ టైం ఒక మంత్రి మీద కేసు కూడా బుక్ చేయడం జరిగింది. అలాంటి వారితో ఒప్పందాలు చేసుకుని కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తుని చంద్రబాబు నాయుడు ప్రశ్నార్థకం చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో మూడు ప్రాంతాలు భవిష్యత్తులో మద్రాసు నుంచి కర్నూలుకి, కర్నూలు నుంచి హైదరాబాద్కి, హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చినట్టు ఉండకూడదు. మూడు ప్రాంతాలు సమగ్రంగా అభివృద్ధి చెందాలి, మూడు ప్రాంతాలను కూడా సమానంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మూడు ప్రాంతాల ప్రజల యొక్క మనోభావాలకు వారి ఆలోచనకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు విలువనిచ్చి అన్ని వనరులు, రాజధానికి కావాల్సిన అన్ని వనరులను విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా ప్రతిపాదించడం జరిగింది. ఎందుకంటే మంచి రోడ్ కనెక్టివిటీ కానీ, రైలు కనెక్టివిటీ కానీ, ఎయిర్ కనెక్టివిటీ కానీ, సీ కనెక్టివిటీ కానీ అన్ని రకాల వనరులు కూడా విశాఖపట్నం నగరాన్ని తక్కువ ఖర్చుతో ఒక అద్భుతమైన రాజధానిగా, ఒక ప్రపంచ స్థాయి నగరంగా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంది. విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి ఒక ఆ ప్రాంతానికే కాదు, విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా చేయడం ద్వారా యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఒక గ్రోత్ ఇంజిన్లా ఆర్థికంగా పరిపుష్టి తీసుకెళ్లే శక్తి సామర్థ్యాలు విశాఖపట్నం నగరానికి ఉన్నాయి. ఎవరు ఎవరిని అడిగినా సరే, సామాన్యులను అడిగినా, మేధావులను అడిగినా విశాఖపట్నమే పరిపాలనా రాజధానికి అనుకూలమైన నగరం అని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో చెప్తా ఉన్నారు.
ఫైనల్గా చెప్పండి సార్, విశాఖపట్నం నార్త్ నుంచి విశేష ఆదరణ పొందుతున్నారు, అంటే పార్టీకి విశ్వాసంగా ఉంటున్నారు. ఖచ్చితంగా కేకే రాజు గారు మంత్రివర్గంలో ప్లేస్ కూడా ఉంటుంది. ఒక యువ కెరటం, యువ నాయకులు కూడా డైనమిక్ లీడర్.
నాకు ఏదో నా మా ఆలోచన, మా లక్ష్యం, మా కోరిక, మా అభిలాష, ఆకాంక్ష జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి నూటికి నూరు శాతం అవ్వాల్సిన అవసరం, ఆవశ్యకత ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా ఉంది. ఈ రాష్ట్రంలో భావితరాల భవితకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ప్రజలందరికీ కూడా ఉంది. ఎందుకంటే ఆయన వల్ల మాత్రమే ఈరోజు సామాజిక న్యాయ సామాజిక సాధికారత సాధించగలుగుతాం. వెనుకబడిన వర్గాలు ఆయన ద్వారా మాత్రమే అభివృద్ధి చెందగలుగుతాయి కాబట్టి తప్పకుండా చేస్తాం. మా నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో సుమారు మూడు వందల కోట్ల రూపాయలతో హాస్పిటల్స్ నిర్మాణం కానీ, స్కూల్స్ నిర్మాణం కానీ చేపట్టడం జరిగింది. ఆయన ఆశీస్సులతో ఎంప్లాయ్మెంట్ కూడా ఇనార్బిట్ మాల్ కానీ, ఏఎంసీ మాల్ కానీ, హోటల్స్ కానీ, IT tower కానీ మా నియోజకవర్గంలో ఊహించలేదు ఎప్పుడు కూడా మా నియోజకవర్గం ఎంప్లాయ్మెంట్ వస్తుందని. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులో రాబో సంవత్సరాల కాలంలో సుమారు పదిహేను వేల మందికి ఉపాధి కల్పించబోతా ఉన్నాం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను అసెంబ్లీలో ఆయనకి అడుగు పెడతానని ఆశిస్తున్నాను.